Hi friends, welcome to Telugu web plus. ఇంటి దొంగను పట్టేసిన దేవసేన. దక్షిణాదిలో డేరింగ్ బ్యూటీగా పేరొందిన నటి అనుష్క కథానాయికగా పలు దశలను దాటి టాప్ నటిగా రాణిస్తున్న ఈ యోగా సుందరి కెరీర్ అరుంధతికి ముందు ఆ తరువాత అన్నట్టుగా ఒక దశ, రుద్రమదేవి బాహుబలి అంటూ మరో దశ, తాజాగా బాహుబలి టూతో అత్యున్నత దశ అంటూ తన స్థాయిని పెంచుకుంటూ పోతున్నారు. ప్రస్తుతం భాగమతి అంటూ తెరపైకి రావటానికి రెడీ అవుతున్న అనుష్క గురించి వదంతులు కూడా అదే స్థాయిలో హల్చల్ చేస్తున్నాయి. నటుడు ఆర్యతో చట్టా పట్టాలని, రానాతో సరాగాలని పలు వదంతులు ప్రచారంలో ఉన్నాయి. తాజాగా బాహుబలి ఫేమ్ ప్రభాస్తో ప్రేమ వ్యవహారం, త్వరలో పెళ్లికి సిద్ధం అంటూ పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అయితే వీటికి స్పందించిన ఈ స్వీటీ అసలు ఈ వదంతులు ఎలా పుడుతున్నాయి, ఎవరు తన వ్యక్తిగత విషయాల గురించి మీడియాకు ఉప్పందిస్తున్నారు అన్న విషయాలపై కన్నేశారట. దీంతో లీకుల దొంగ దొరికేశాడట. అతనెవరో కాదు, తన వద్ద పనిచేసే సహాయకుడేనని అనుష్క నిఘాలో బయటపడిందట. అంతే, వెంటనే అతడికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పని నుంచి తొలగించారట. సాధారణంగా ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడంటారు. కానీ అనుష్క కాస్త షార్ప్. అందుకే తన వెనుక గోతులు తవ్వుతున్న వ్యక్తిని పసిగట్టి పని నుంచి బయటకు పంపేశారు. అనుష్కనా మజాకా అంటున్నారు సినీ వర్గాలు. ఇంతకీ ప్రభాస్తో ప్రేమాయణం వ్యవహారంలో నిజమెంత? ఈ విషయాన్ని కాలానికే వదిలేద్దాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.